నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్పై జగన్మోహన్ రెడ్డి కక్షగట్టినట్టుగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఒకవైపున కూటమి ప్రభుత్వం అభివృద్ధి, సంక్షేమం, అలాగే పెట్టుబడులు ఆకర్షించే దిశగా వాళ్ళ పాలన సాగిస్తూ ఉంటే వచ్చేటువంటి పెట్టుబడులకు కూడా కాళ్ళడ్డేస్తూ ఈ రోజున రాష్ట్రాభివృద్ధిని పూర్తిగా నీరుగార్చేటువంటి కుట్రలు చేస్తూ ఉన్నారు అనేటువంటి విమర్శలు కూడా పెద్ద ఎత్తున వెలువెత్తున్నటువంటి పరిస్థితుల్లో అసలు వైసీపీ చేస్తున్న కుట్రలు ఏమిటి, దానిపైన జరుగుతున్నటువంటి చర్చ ఏమిటి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకమరావు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ఒకవైపున పెట్టుబడులు, పరిశ్రమలు వస్తూ ఉంటే వీటి వల్ల పర్యావరణానికి విఘాతం, వీటి వల్ల అక్కడ భూములు దోచిపెడతా ఉన్నారు. మొన్నటికి మొన్న టాటా వాళ్ళు వచ్చినప్పుడు రూపాయికి ఎకరం భూమి ఇచ్చారు అని చెప్పేసి దాని మీద గగ్గోలు పెట్టారు. ఆ తర్వాత ఉర్సా కూడా రూపాయికి ఇచ్చారు అని చెప్పేసి అని అదొక ప్రచారం, తప్పుడు ప్రచారాన్ని చేశారు. ఇక ఇప్పుడు Google Data Center దానిపైన కూడా ఒక నెగిటివ్ ప్రాపగెండా చేసుకుంటూ ప్రజల్ని తప్పుదారి పట్టించడం. మరి ఇదే వైసీపీ నాయకులు ఈ రోజున నిరుద్యోగులు ఎక్కువైపోయారు, నిరుద్యోగులకి మోసం చేస్తా ఉంది కూటమి ప్రభుత్వం అంటూ కూడా గగ్గోలు పెడుతున్న వైనం. పరిశ్రమలు తెస్తుంటేనేమో వాటిపైన విషం చిమ్మి ఈ రోజున ఉద్యోగాలు రావట్లేదు అని చెప్పి దానిపైన ఆందోళనలు చేయడం అంటే ఎలా చూడాలి?
ఇప్పుడు విశాఖ Google గురించి చెప్పారు కదా, అది మేమే తీసుకొచ్చాం, ఆదాని డేటా సెంటర్ పేరు మార్చి తీసుకొచ్చారని చెప్పి చెబుతున్నారు కదా, దాని గురించి ఒక్కసారి
Foundation of three hundred megawatt integrated data center park in Visakhapatnam. The first thing what this data center would be doing is bringing a submarine cable from Singapore. With this three hundred megawatt data center coming up in Visakhapatnam, it will provide employment opportunities to approximately thirty-nine thousand people. This data center is totally green. The entire power requirement for this is coming from renewable sources.
చూపించాను కదా నేను ఇప్పుడు. ఆ రోజు ఆదాని డేటా సెంటరు రెండు వేల పంతొమ్మిదిలో ChandrababuNaidu గారు శంకుస్థాపన చేశారు. తర్వాత ఈయన వచ్చి మళ్ళీ దాన్ని తరిమేశాడు. మళ్ళీ ఇరవై మూడులో తిరిగి శంకుస్థాపన చేశారు. అప్పుడు ఆయన మాట్లాడినటువంటి ప్రవచనాలు ఇవన్నీ, దాని ద్వారా ముప్పై తొమ్మిది వేల మందికి ఉద్యోగ కల్పన జరుగుతుంది అని చెప్పని ఆ రోజు ఆ పెట్టుబడికి ఈరోజు ఆరు రెట్లు అదనంగా పెట్టుబడి వస్తుంది అక్కడ. అప్పుడు ముప్పై తొమ్మిది వేల ఉద్యోగాలు వస్తే ఇప్పుడు ఎన్ని ఉద్యోగాలు రావాలి? ఈయన మాట ఇందామా, వాళ్ళ ప్రతినిధులు రెండు వందల ఉద్యోగాలు మాత్రమే వస్తాయని చెప్పని చెబుతున్నారు కదా, మరి రెండు వందల ఉద్యోగాలు వస్తే వాళ్ళ లెక్కన మరి ఎన్ని ఉద్యోగాలు రావాలి ఈయన పెట్టిన దానికి? మరి ఈయన ఇట్లా ఎందుకు మాట్లాడాడు, వాళ్ళు అలా ఎందుకు మాట్లాడుతున్నారు? ఇక మీరు అన్నారు ఎవరైతే పెట్టుబడి పెట్టడానికి విదేశీ సంస్థలు వస్తున్నాయో, యూట్యూబ్తో సహా Google తో సహా ఎవరైతే వస్తున్నారో ఏఐ సెంటర్లు కావచ్చు, వీటన్నిటికీ వాళ్ళు ఉత్తరాలు రాశారు, మెయిల్స్ పంపించారు, ఇక్కడ రావద్దు అని చెప్పని. దీన్ని ఏ విధంగా భావించాలి? మీరు ప్రారంభంలో చెప్పినట్టు అంటే ఇక్కడ ఉద్యోగ కల్పన జరగకూడదు, పరిశ్రమలు రాకూడదు, పెట్టుబడులు రాకూడదు, ఇక్కడ ఉపాధి వాళ్ళకి ఆర్థికంగా స్థిరపడే విధంగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడుకునే విధంగా రా ఏవి పరిశ్రమలు రాకూడదు, వాళ్ళు ఉండకూడదనే భావన జగన్మోహన్ రెడ్డిది. ఎందుకంటే ఆ విధంగా కనుక ఉంటే ఈ వీళ్ళు చేసే అరాచకానికి, వీళ్ళు చేసేదానికి ప్రజలెవరు లేదంటే వీళ్ళు ఇచ్చే తైలాలకు ఆశపడరు కదా. కాబట్టి ప్రజలు ఎప్పుడు కూడా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడకూడదు, పరిశ్రమలు రాకూడదు అనేది జగన్మోహన్ రెడ్డి యొక్క ఆలోచన విధానం. ఈ తండ్రి కొడుకులది ఏంటి, జగన్మోహన్ రెడ్డి ఇన్ని చేస్తున్నా కూడా చూసి చూడనట్టుగా వదిలేసి వాళ్ళు అతన్ని వదిలిపెట్టేశారు, అతని గురించి పట్టించుకోవడం మానేశారు నాకు తెలిసినంత వరకు. వీళ్ళు ఏంటంటే విదేశాలకు వెళ్ళి విదేశీ స్వదేశంలో పెట్టుబడులు తీసుకొచ్చేసి రాష్ట్రం ముందుకు తీసుకెళ్తే తద్వారా ప్రజలు ఆలోచిస్తారు. ఆలోచించారు కాబట్టి రెండు వేల పంతొమ్మిదిలో అతని పరిపాలన చూశారు కాబట్టి మాకు నూట అరవై నాలుగు స్థానాలు ఇచ్చారు మా కూటమికి. కాబట్టి మేము ప్రజల గురించి ఆలోచిస్తాము, అతని గురించి ఆలోచించమని చెప్పని వీళ్ళు భావిస్తున్నారు. ప్రజల గురించి ఆలోచించడం అనేది కరెక్ట్, నిస్సందేహంగా. పరిశ్రమలు తీసుకురావడం అనేది కరెక్ట్, దాన్ని కూడా మనం ఒప్పుకుందాం. దాని ద్వారా యువత యువకులకి ఉపాధి దొరుకుతుంది అనేది కూడా వాస్తవం, అది కూడా ఒప్పుకుందాం. కానీ వీళ్ళు చేసే దుష్ప్రచారాన్ని, వీళ్ళు చేసే ఈ విధంగా పరిశ్రమలు అడ్డుపడే విధానం కావచ్చు, మన మీరు చెప్పారు పర్యావరణానికి ఇబ్బంది అని చెప్పని విశాఖ Google వస్తుంటే మాట్లాడుకున్న విధానం కావచ్చు, పన్నెండు దేశాలకు సంబంధించి తూర్పు తీర ప్రాంతానికి అనుగుణంగా ఉన్న పన్నెండు దేశాలకు సంబంధించి ఇక్కడ ఈ డేటా సెంటర్ వల్ల అనుసంధానం ఏర్పడతా ఉంది. ఇప్పుడు రహేజా వాళ్ళు వెంటనే ఇది వస్తున్నారన్న సంగతి తెలియడంలోనే మాకు ఇరవై ఏడు ఎకరాలు కేటాయించండి, వ్యాపార సముదాయాలకి రెండు వేల ఇరవై ఎనిమిది చివరాఖరికి వ్యాపార సముదాయాలు పూర్తి చేస్తాం, రెండు వేల ముప్పై నాటికి నివాస సముదాయాలను పూర్తి చేస్తామని చెప్పిన వాళ్ళైతే ముందుకొచ్చారు కదా. ఇలాంటి ఇంకెన్ని రాబోతున్నాయో మీరు ఊహించుకోండి. ఆ రోజు మైక్రోసాఫ్ట్ వచ్చినందువల్ల హైదరాబాద్కి ఎన్ని సంస్థలు వచ్చినాయి. ఇప్పుడు ఇన్ఫోసిస్ కూడా విశాఖపట్నం రాబోతుందనే మాటలు వినపడతా ఉన్నాయి. టీసీఎస్ వచ్చింది, ఇలా వివిధ సంస్థలు అక్కడికి వస్తూ ఉన్నాయి, కాగ్నిజెంట్ వస్తుంది. వీళ్ళందరూ కూడా ఈ రోజు వచ్చి అక్కడ పనులు మొదలుపెట్టి కార్యక్రమాలు మొదలు పెడితే ఎంతమందికి ఉపాధి దొరుకుతుంది? అక్కడ పనిచేసే వాళ్లే కాదు కదా, ఎంతమందికి ఉపాధి దొరుకుతుంది? ఒక సంస్థ ఏర్పడి ఒక వెయ్యి మంది ఉద్యోగస్తులు అక్కడ ఉంటే వాళ్ళని అటు నుంచి ఇటు చేరవేయటానికి క్యాబులు కావచ్చు, ట్యాక్సీ వాళ్ళు కావచ్చు, లేదంటే వాళ్ళకి ఆహారాన్ని అందించే హోటల్స్ కావచ్చు, టీలు సప్లై చేసేవాళ్ళు కావచ్చు, వాళ్ళకి అద్దెకిచ్చే గృహాలు కావచ్చు, నిత్యావసర సరుకులు కావచ్చు, బట్టల షాపులు కావచ్చు, ఎన్నిటికీ ఆదాయ మార్గాలు వస్తాయి. ఇవన్నీ వీళ్ళు వీళ్ళు చేసిన దానికి గతంలో సమ్మిట్ నిర్వహించారు కదా, దాని ద్వారా ఎంతమందికి ఉద్యోగ కల్పన జరిగింది, ఎవరెవరు వచ్చారు ఆ సమ్మిట్లో పాల్గొన్నారు? దావోసు వెళ్ళాలి అంటే చలి గురించి మాట్లాడారు కదా పరిశ్రమల శాఖ మంత్రి. ఇవన్నీ కూడా ప్రజలు గమనించారు కాబట్టి వాళ్ళ మాయ మాటలు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు నమ్మారు. నమ్మారు అనే దానికంటే కూడా అప్పటి శాసనసభ్యులు చేసిన కొన్ని దుర్మార్గమైన పనులు శాసనసభ్యులు చేసిన దానికి ఈ శాసనసభ్యుడు మనకు పనికిరాడనే ఉద్దేశంతో ఆయన ఓడించే క్రమంలో తెలుగుదేశం పార్టీని, ఆంధ్ర రాష్ట్రాన్ని ఓడించారు అప్పటి ప్రజలు. తప్పు తెలుసుకున్నారు. మళ్ళీ మీరు అలాంటి పొరపాట్లు చేయొద్దు. దాన్ని హెచ్చరికలా మీరు భావించాలా?
గుణపాఠంలా తీసుకోవాలి. ఈ పరిశ్రమలు తీసుకొచ్చారు, ఇంత ఉపాధి కల్పన జరుగుతూ ఉంది, ఉద్యోగ కల్పన జరుగుతూ ఉంది, ఆదాయం పెరుగుతూ ఉంది. ఈ యొక్క Google Data Center ద్వారా నాకు తెలిసి పదివేల ఐదు వందల కోట్ల రూపాయలు సంవత్సరానికి ఆదాయం మార్గం రాబోతుంది. మనకి యావత్ ఆంధ్ర రాష్ట్రంలో వచ్చే ఆదాయంతో పోల్చుకుంటే నెలకి పన్నెండు నెలలు కనుక మనం విభజిస్తే ఒక నెల ఆదాయానికి మించి రాబోతోంది. రేపు పొద్దున అనుబంధ సంస్థల ద్వారా ఎన్ని రావచ్చు? ఇవన్నీ కూడా రాష్ట్రానికి వచ్చే మేలే కదా. ఈరోజు మనం ఏమన్నా ఎస్టాబ్లిష్డ్ అయి ఉన్నామా ఇక్కడ? మరి ఏమి ఇవ్వకుండా ఇక్కడికి ఎందుకు వస్తారు? Google సంస్థ అనేది అమెరికా తర్వాత భారతదేశంలో విదేశీ సంస్థల ద్వారా వచ్చినటువంటి అతిపెద్ద పెట్టుబడే కదా. విదేశాల్లో పెట్టాలనుకున్నప్పుడు మన ఆంధ్ర రాష్ట్రాన్ని వాళ్ళు ఎన్నుకున్నారు అంటే భారతదేశం. సుందర్ పిచాయ్ గారు ఎంత వివరంగా చెప్పారు నిన్న. మరి దాని దాని ద్వారా ఈరోజు మన ప్రతిష్ట ఎంత పెరిగింది. ఆంధ్ర రాష్ట్రం అంటే ఎక్కడుందని చెప్పని Google లో చర్చ చేసుకుంటా ఉన్నారు కదా, విశాఖపట్నం గురించి చర్చ చేసుకుంటా ఉన్నారు కదా. దీని ద్వారా రాష్ట్రానికి పేరు వచ్చింది, ఎంతోమందికి ఉపాధి కల్పన అయితే జరుగుద్ది కదా. ఎంత జరుగుతుందనేది మనం అంకెల్లో చెప్పలేకపోయినా నిస్సందేహంగా జరుగుతుందా లేదా? కాబట్టి ఇవన్నీ కూడా ప్రజలైతే గమనిస్తున్నారని ఆలోచించుకోవాలి. ప్రజలు వాళ్ళకి ఏం కావాలో వాళ్ళు ఈరోజు తెలుసుకున్నారు. వాళ్ళకి అందుబాటులోకి వాళ్ళ అవసరాలు ఎవరు తీరుస్తారో వాళ్ళకే మొగ్గు చూపుతారు. ఆ విషయంలో వీళ్ళు చేసే విష ప్రచారాన్ని ఆదిలోనే తుంచాల్సిన బాధ్యత అయితే కూటమి పెద్దల మీద ఉందని అయితే నేను భావిస్తున్నాను.
అంటే ఇక్కడ ఇంకొక అంశం కూడా సార్, ఒకవైపున వీళ్ళు చేసేటువంటి ప్రచారాలు కావచ్చు, అంటే ఒక నెగిటివ్ ప్రాపగాండా ఇది, లేదంటే వాళ్ళకి ఆ వచ్చే పరిశ్రమల్ని అడ్డుకునేటువంటి కుట్రలు, అంటే వాళ్ళకి మెయిల్స్ పెట్టడం, కామెంట్లు పెట్టడం, ఇలాంటివి ఒక పక్కనైతే, ఈ కుట్రలు ఇవన్నీ చేస్తున్న వీళ్ళే ఈ రోజున నిరుద్యోగం పెరిగిపోతుంది, ప్రభుత్వం వాళ్ళని పట్టించుకోవట్లేదు అని చెప్పి గగ్గోలు పెట్టడం అంటే దీన్ని ఎలా చూడాలి?
ఇప్పుడు మీరు చెప్పారు వాళ్ళు ఈ చర్యలు చేస్తున్నారు, మీరు ప్రభుత్వ పరంగా దాన్ని తిప్పికొట్టే విధంగా మీరు ఏం చేస్తున్నారు? మీరు ఏమి చేయపోబట్టే కదా వాళ్ళు ఇలా పెట్టరేగిపోతూ ఉంది. వాళ్ళు అలానే చేస్తారు, వాళ్ళకి తెలిసింది అదే కదా. ప్రజల కోసం పోరాడో వాళ్ళు అధికారంలో రారు కదా. వాళ్ళు ఏకాడికి ఇలాంటి దుష్ప్రచారాలు చేసి నమ్మించి అధికారంలో రావాలనుకుంటున్నారు. ఆ తర్వాత వీళ్ళు సృష్టించిన సంపదని దోచుకోవడానికి వాళ్ళు గోతికాడ నక్కల్లా కాసుకొని కూర్చుంటున్నారు అన్న సంగతి అందరికీ తెలుసు కదా. కాబట్టి అలాంటి అవకాశం ఇవ్వకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఎవరిది? కూటమి పెద్దలదే కదా, ChandrababuNaidu గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారిదే కదా. కాబట్టి దీని మీద వాళ్ళు దృష్టి పెట్టాలి. సంపద సృష్టించడంతో పాటు పరిశ్రమలు తీసుకురావడంతో పాటు ఇలాంటి కలుపు మొక్కల్ని ఏరివేయాల్సిన బాధ్యత కూడా వీళ్ళ మీద ఉందని అయితే నేను గుర్తు చేస్తున్నాను.
Thank you.